ఇదిగో మెట్రో ప్రపోజ్డ్ ప్లేస్ ఇది, ఇదిగో మెట్రో పక్కనే మీకు ఫ్లాటు, రాబోయే మెట్రోకి పక్కనే స్థలం ఉంది కొనుక్కుంటారా, ఫ్లాట్ ఉంది కొనుక్కుంటారా, ఇట్లాగా.
హ్మ్.
అట్లాగా అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఒక పబ్లిసిటీ క్రియేట్ చేస్తారు, అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అని చెప్పేసి.
హ్మ్. అవును.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అట్లాంటి హడావిడి ఇప్పుడు బాబు గారు ఒకటి స్టార్ట్ చేశారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుంది, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం రాబోతుందని.
హడావిడి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దానికి ఎక్స్పాన్షన్ ఈయన ఇదేంటి 20 కోట్ల దగ్గరికి తీసుకెళ్ళాడు రేటు.
హుహు. హ్మ్. అబ్బా!
ఇది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.
హ్మ్.
ఈ ప్రాంతంలో 20 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు అయిపోవాలి.
హ్మ్.
అయిపోతే
కానీ రైతులకు లాభమా సార్ దీనివల్ల నిజంగా అదే గనక జరిగితే?
ఇప్పుడున్నటువంటి ఇచ్చుకున్నోళ్ళు నష్టపోతారు, ఇవ్వనటువంటి వాళ్ళు సంతోషపడతారు.
అంతే కదా! ఆల్రెడీ ఇచ్చేసి ఆల్రెడీ 35,000 ఎకరాలు ఇచ్చేసారు. ఇప్పుడు అక్కడ ఆ ఎకరం 20 కోట్లు అంటే వాళ్ళు ఎంత నష్టపోతున్నట్టే ఒక్కొక్కరు ఇచ్చిన వాళ్ళు?
ఇప్పుడు ఈయన రాసిన వార్త మూలంగా రేపు పొద్దున భూ సమీకరణకి సమస్య వస్తుందేమో.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేదే 1200 గజాలు, 4800 గజాలకి 20 కోట్లు అంటే 1200 గజాలకి ఎంత వస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కన ఆఫ్టర్ ఆల్ చాలా నష్టపోయినట్టుగా వాళ్ళు.
అంతే కదా! చాలా నష్టపోయినట్టు కదా!
అంటే ఒకటో వంతేగా వీళ్ళకి వచ్చేది 5 కోట్లే వస్తుంది వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
20 కోట్లు వచ్చే చోట 5 కోట్లు ఎందుకు వదులుకోవడం?
హ్మ్. అవును.
ఇంకోటి ఇదే నిజం అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ 20 కోట్లకి వెరీ గుడ్, 4000 ఎకరాలు 20 కోట్లకి అమ్మేసినప్పుడు మిగతాది ఆ రైతులు సంపాదించుకునేందుకు వదిలేయాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం భూమి ఏం తీసుకోలేదుగా ప్రభుత్వం, అప్పుడు హైటెక్ సిటీకి సంబంధించిన ఆ టవర్ కట్టింది, మిగతాదంతా ఎవరికాళ్ళు రైతులు బాగుపడ్డారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ముందుగా వీళ్ళు కొనేసుకున్నారనుకోండి ప్రైవేట్గా, కానీ రైతులు బాగుపడ్డారు, మిగతా వాళ్ళందరూ స్థానికులే అమ్ముకున్నారు కదా భూములు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళు కోటీశ్వర్లు అయింది ఎందుకు?
అవును. హ్మ్. హ్మ్.
అప్పట్లో గొడవ ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం? ఇలాగ ఈ హైటెక్ సిటీ కట్టే ముందే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు లేదా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ 25 లక్షలకి 30 లక్షలకి అట్ట.